ముఖ్యమంత్రి టీపీసీసీ అధ్యక్షులు ఎనుముల రేవంత్ రెడ్డిని అత్యంత సంస్కారహీనంగా దుర్భాషలాడిన బాల్క సుమన్ నోరు అదుపులో పెట్టుకోవాలని మాట్లాడాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బాల్క సుమన్ సమాజానికి చీడ పురుగు లాంటి వాడని, కేవలం దళితుడు అని కేసీఆర్ కేటీఆర్లతో మెప్పు చచ్చిపోవాలని ఇలాంటి బరితెగింపు వ్యాఖ్యలు చేస్తున్నారని, కేసీఆర్ కుటుంబం ఆడే ఆటలతో పావుగా మారి ఇలా ప్రవర్తిస్తున్నాడని, దళిత సమాజం కోసం కూడా ఇటువంటి వ్యాఖ్యలను ఖండించాలని, మా దళిత సోదరులే నిన్ను చెప్పులతో ఊరేగించే రోజు దగ్గరలో ఉందని అన్నారు. బాల్క సుమన్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని తిరగాలని, లేకపోతే భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బాల్క సుమన్ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఎంపీగా చేసి, ఒక ఎమ్మెల్యేగా చేసి, మరి అట్లాంటి వ్యక్తి యూనివర్సిటీలో చదువుకున్న, నేను యువ నాయకునిగా ఉద్యమాల్లో పాల్గొన్నా అని చెప్పుకునేటువంటి బాల్క సుమన్ ఒక చిల్లరగానిలాగా చిల్లర మాటలు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి మీద ఈ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడడం అనేది చాలా తీవ్రంగా అందరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఈనాడే కాదు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక రోడ్డు మీద తిరిగేటువంటి పిచ్చిలేసినటువంటి పిచ్చివాడిగా ప్రవర్తిస్తూ అధికారం ఉన్నప్పుడు అదేవిధంగా ప్రవర్తించిండు. మరి మొన్న అంత భారీ మెజారిటీతో ఓడిపోయి ప్రజలు చీకొడితే కూడా సిగ్గు శరము లేకుండా ఈ విధంగా మా ముఖ్యమంత్రి మీద మాట్లాడినటువంటి పదజాలాలు ప్రజలందరూ కూడా బయట తిరిగితే నీ సంగతి ఏందో చూసుకునేటువంటి పరిస్థితి ఉంది. నిన్ను ఎవరు ఆదర్శంగా తీసుకోవాలి? నువ్వు యూనివర్సిటీలో పీజీ చేసినా అని చెప్తావు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నటువంటి ఒక వ్యక్తి యువతకు నేర్పించాల్సింది ఇదేనా? నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఏ యువకుడు నిన్ను ఫాలో కావాలి? మరి నువ్వు ఏ విధంగా నాయకునివైనవో, నీకు ఏ విధంగా కేసీఆర్ గారు టికెట్ ఇచ్చిండో మాకు తెలియదు, కానీ మేమందరం కూడా నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే నిన్ను బయట తిరగనీయం. నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఈ మా దగ్గర ఉన్నటువంటి దళితులే నీకు మెడలో చెప్పులు వేసి నిన్ను ఊరేగిస్తారని మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి వెంట తెలంగాణ ప్రజలు, కోట్లాది మంది ప్రజలు, అన్ని వర్గాల వారు ఉన్నారు. నువ్వు ఇట్లాంటి మాటలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ సంగతి ఏందో చూస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.